Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకు అందరికీ శుభాభివందనాలు. దేవుని వాక్యాలు చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఈలాగు మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది? ప్రియమైన వారులారా, దావీదు భక్తుడు మరి దేవుని యొక్క మందిరంలోనికి, దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి కూర్చొని ఆయన హృదయపూర్వకంగా తన హృదయంలో నుంచి సంతోషంతో ఆయన చేస్తున్న మనవి, అయ్యా నేను నా కుటుంబం ఇంతగా హెచ్చించడానికి నేను ఏ పాటి వాడినయ్యా, నా కుటుంబం ఏ పాటిదయ్యా? నిజంగా దావీదు దేవునికి కృతజ్ఞతలు చెల్లించడానికి దేవుని మందిరానికి వెళతాడు. దేవుడు చేసిన ప్రతి ప్రతి ఒక్క మేలును బట్టి దేవుని సన్నిధిలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం దావీదుకు జీవితంలో దినచర్య. అందుకే అనేక కీర్తనల ద్వారా దేవుణ్ణి పాటలు పాడుతూ దేవుని సంతోషపరిచాడు. తంబూరు సితార నాదములతో వాయిస్తూ దేవుణ్ణి కీర్తించాడు. అందుకే దావీదు దేవుని ఏమన్నాడంటే నా హృదయానుసారుడైన దావీదు అని అంటాడు. అయితే ఇప్పుడు ఇక్కడ చదవబడిన వాక్యంలో జరిగిన సంఘటన ఒకసారి మనం ఆలోచిస్తే, మరి దావీదుకు యెహోవా నలుదిక్కుల తన చుట్టుపక్కల ఉన్న శత్రువులందరి మీద విజయాన్ని ఇచ్చాడంట. విజయమైన తర్వాత ఆయన తిరిగి తన మరి నగరకు వచ్చిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన కలిగింది. ఆయనేమో దేవదారు మ్రానులతో కట్టిన నగరంలో ఉన్నాడు, దేవుని యొక్క మందసము గుడారంలో ఉంది. వెంటనే ప్రవక్త అయిన నాతాను పిలిపించాడు. నాతాను పిలిపించాయా, నేనేమో యెహోవా నన్ను ఒక గొడ్ల మరి గొర్రెల దొడ్డలో నుంచి తీసుకొని వచ్చి రాజును చేశాడు. ఒక హీనమైన స్థితిలో నుంచి నన్ను తీసుకొని మరి ఇశ్రాయేలీల ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని నన్ను రాజుగా చేశాడు. అయితే నేనైతే రాజు నగరంలో ఉన్నాను, దేవుని యొక్క మరి మందసము గుడారంలో ఉంది. అందుకని నేను దేవునికి ఒక మందిరాన్ని కట్టాలని నిశ్చయించుకున్నానని నాతానుతో చెప్పాడు. వెంటనే నాతాను ప్రవక్త, అయితే ఇది నీకు కలిగిన ఆలోచన కాబట్టి ఒకవేళ దేవుడే ఇచ్చాడేమో నీ ఇష్టం వచ్చినట్టుగా చెయ్యి అన్నాడు. అయితే ఆ రాత్రే మరి నాతాను ప్రవక్తకు దేవుని వాక్కు ప్రత్యక్షమైంది. నువ్వు వెళ్ళి చెప్పు, దావీదును నేను మరి గొర్రెల దొడ్లో నుంచి తీసి రాజును చేశాను, ఆయన ఎక్కడికి వెళ్ళినా విజయాన్ని ఇచ్చాను, ఆయన మంచి ఆలోచనతో మందిరం కట్టించాలన్నాడు. ఇంతకుముందు పూర్వ పూర్వీకులు ఎవరినైనా నేను మందిరం కట్టించమని అడిగానా? ఇశ్రాయేలు ఎవరిని నేను మందిరం కట్టించమని అడగలేదే. అయినా దావీదు నా హృదయానుసారుడు, ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. అయితే ఆయన కాకుండా ఆయన కుమారుడు ఈ మందిరాన్ని కడతాడు.
ఆయన కుమారుడైన సొలొమోను చేత నేను ఈ మందిరాన్ని కట్టిస్తాను అంటూ దేవుడు ఆయనకు ఒక వాగ్దానాన్ని ఇస్తాడు. అక్కడ చూడండి, మరి పదహారవ వచనంలో, ఏడవ అధ్యాయం పదహారవ వచనంలో, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడెను అనేను. ఆయన సింహాసనం అంట నిత్యం ఉంటదంట. యెరూషలేములో నీ సింహాసనం స్థిరపరుస్తున్నాను, నీ సింహాసనం మీద నీ వంశంలో ఒకడు రాజుగా ఉండక మానడు అని దేవుని వాక్కు అతనికి ప్రత్యక్షమైంది. ఈ సంతోషం జరిగినప్పుడు ఆయన ఎంతగా ఆనందించాడు. వెంటనే సంతోషంతో వెళ్ళి దేవుని మందిరంలో కూర్చొని ఇలా మనం చేశాడు, నా ప్రభువా యెహోవా, ఎంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిదయ్యా, అయినా నీవు నన్ను ప్రేమించావు. ఎప్పుడైనా ఈ ప్రార్థన, ఈ కృతజ్ఞతతో కూడిన ప్రార్థన నీవు ఎప్పుడైనా చేసావా? దేవుడు నీకు చేసిన మేలుకు ఆయనకి ఎప్పుడైనా కృతజ్ఞతకు పూర్వకంగా, అయ్యా నేను ఎంతటి వాడినయ్యా, నీవు నన్ను ప్రేమించి ఇంత స్థితిలో నన్ను పెట్టావయ్యా అని కృతజ్ఞతగా దేవునికి తెలియజేసావా? ఒకసారి ఆలోచించు. దేవుడు మనం ఏదో ఎక్కడో ఏ స్థితిలో ఉన్నా తీసి మనకు క్షేమమైన స్థితి ఇచ్చాడు. ఈరోజు మనం ప్రాణంతో ఉన్నామంటే, ఈరోజు ఈ ఈ వాక్యాన్ని వింటున్నామంటే, ఈరోజు మనం జీవించున్నామంటే అది దేవుని యొక్క ఉచితమైన కృప. ఆ కృపను దేవుని సన్నిధిలో మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే దేవుడు మనకు సంతోష సమాధానాన్ని ఇస్తాడు, మనకు దీర్ఘాయువునిస్తాడు, మన తరాలను దేవుడు దీవిస్తాడు. దేవుడు చేసిన ప్రతి పనికి మనం కృతజ్ఞత చెల్లిస్తే ప్రతి మన తరాన్ని దేవుడు దీవిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దావీదునకు దయచేసిన కృపను మాకు కూడా దయచేయండి అయ్యా. యూట్యూబ్ ద్వారా ఈ వాక్యాన్ని ఎందరైతే వింటూ మాతో ఏకీభవిస్తున్నారో అటు బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాన్ని మీరు దీవించండి. వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి సమస్యను నజరేయుడైన యేసు నామములో తీసివేసి సంతోష సమాధానాలు దయచేయమని, కుటుంబాల్లో నెమ్మదిని దయచేయండి. మీ కృప నిత్యము ఉంచమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.